ఇప్పుడు కామమట. దీన్నే అర్జునుడు ఏ భాషలో అడిగాడు భగవద్గీతలో అంటే, అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః అని అడుగుతున్నాడు. ఏమిటి పాపం చరతి? దానికి స్వామి సమాధానం ఆ బలీయమైన తన పాపం చేయటం. పాపం అంటే ఏమిటి? పతనమయ్యే ప్రవర్తన పాపం. పతనమయ్యేట్లుగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అంటే రజోగుణ సముద్భవ కామః ఏషః క్రోధః కారణం. రజోగుణ సముద్భవమైన కామమే కారణం అని చెప్పారు. కామము, క్రోధం. క్రోధం ఎప్పుడు కూడా ట్విన్ బ్రదర్స్, అవి రెండు కవల పిల్లలు. కామం ఉన్న చోట వెంట వెంటనే ఉంటుంది అది కూడా క్రోధం. ఇక్కడ లోభం కూడా చెప్పారు, అది కూడా ఉన్నట్టే. ఒకటి చెప్పారంటే రెండోది ఉన్నట్టే అక్కడ. కాబట్టి అవన్నీ కూడా నలుగురు ఉన్నారు కదా, నలుగురు పుట్టారన్నమాట. నలుగురు కలిసి పుడతారు కామానికి. కనుక అర్జునుడు అడిగిన ప్రశ్నకు స్వామి చెప్పిన కామము దేనివల్ల వస్తుంది అని మనం ఇక్కడ, ఎందుకంటే ఇదేమో కారణం దేనికి, జీవుడిగా తనను అనుకోకుండా ఉంచుతున్నది కామం కారణం, శత్రువు కామం అక్కడ. మరి ఆ కామం ఎక్కడి నుండి వచ్చింది అంటే రజోగుణ సముద్భవం అని చెప్పారు స్వామి. రజోగుణ సముద్భవం అంటే రజోగుణం వల్ల వస్తోందట కామం. మనుషులు కామం అంటే కోరిక, ఎటువంటిదైనా సరే అది కోరిక. అందులో తీవ్రమైన కోరిక మైథున కామం కాబట్టి కామం అంటే దానికి ఎక్కువగా చెప్తారు. కానీ ఏ రకమైన కోరికైనా కామమే. కామం వెనుక ఏం పుడుతుందన్నారు ఇక్కడ? కోపం వస్తుందట. క్రోధ శబ్దం బదులు కోప శబ్దం వాడారు. కోపం ఎందుకు వస్తుంది అంటే కోరిక తీరకపోతే. కోరిక తీరకపోతే రెండు ఉంటాయి కాన్సిక్వెన్సెస్ దానికి. ఏమిటి? కోరిక తీరకపోతే కోపం. ఎట్లా కోపం వస్తుంది? అసలు కోరిక తీరకపోతే కోపం ఎందుకు రావాలి? దానికి ఇంకొక మూలం ఉంది అక్కడ. నేననుకున్నా రాలేదు, నేననుకున్నా జరగలేదు, నేను అనే అహంత వెనకాల ఉంది. అందుకే దాని తర్వాత చివరి ప్రశ్నలో కూడా అడిగారు దుఃఖమూలం కిమ్ అని. అక్కడ మమత అని చెప్పారు. మమత చెప్పారంటే ఇక్కడ అహంత చెప్తున్నారు కాబట్టి అక్కడ మమత కూడా చెప్పారు. కామము ఒక మాట ఏదైనా అనుకున్నాడే అనుకుందాం, ఎందుకు కోపం రావాలి తీరకపోతే? అహంకారం మీద దెబ్బ కొట్టింది అది. ఎవరు కొట్టారంటే ఎవరు కొట్టారు, సృష్టి కొడుతుంటుంది నీ అహంకారం మీద మాటి మాటికి దెబ్బ. నిన్ను చితకబాదడమే దాని పని. నీ అహంకారపు గుర్తింపు ఉంది కదా, జీవుణ్ణి కాదు పాపం, జీవుడు కాకుండా ఏదైతే ఇందాక చెప్పిన వ్యక్తి అనే లేబుల్స్ ఏవైతున్నాయో ఆ లేబుల్స్లో అన్నిటినీ కొడుతూనే ఉంటుంది సృష్టి. కొట్టడం ఎందుకు? ఒలిచేయటం కోసం. అహంత మీద దెబ్బ కొట్టింది కాబట్టి కోరిక తీరకపోతే వెంటనే మనిషికి కోపం వస్తుంది.